Hi everyone, నేను కృష్ణవేణిని. ఈరోజు మీకు ఒక టాపిక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ముందుకు వచ్చాను. ఆ టాపిక్ D R D O కొత్తగా తయారు చేసిన డిస్ఇన్ఫెక్టెడ్ టవర్. దీని పేరు యూవి బ్లాస్టర్ అని కూడా అనొచ్చు. So D R D O D Y develops U V disinfection tower. దాన్ని యూవి బ్లాస్టర్ దేనికండి ఇది? To fight the COVID nineteen pandemic అనమాట. సో ఏంటది, D R D O ఏం డెవలప్ చేసిందంటే ఒక disinfection tower. If you can see this picture, మీకు క్లియర్గా అనిపిస్తుంది. ఇది ఒక స్మాల్ టవర్ లాగా ఉంటుంది. ఇది డిస్ఇన్ఫెక్షన్ టవర్. దీన్ని యూవి బ్లాస్టర్ అని కూడా అంటారు. సో మనము దీన్ని కనుక దీని గురించి తెలుసుకుందామండి. So to fight against corona virus disease COVID nineteen, the D R D O has pitched అంటే developed with an ultraviolet, has come up with pitch అంటే come up with an ultraviolet disinfection, that is chemical free tower that can be used for sanitizing for sanitizing of high risk areas where flow of people is heavy, such as airports, shopping malls, metro stations. So ఏంటి, ఇప్పుడు కోవిడ్ నైన్టీన్కి మనం ముందే ప్రిపేర్ అవ్వాలి. సో రేపు ఫ్యూచర్లో కూడా మన లాక్డౌన్ తీసేసిన తర్వాత మనం డిస్ఇన్ఫెక్షన్ అనేది స్టార్ట్ చేయాలి. లేకపోతే ఈ ఈ కోవిడ్ నైన్టీన్ పాండమిక్గా అవ్వచ్చు. సో ఏం చేసింది D R D O, it has developed a chemical free. ఇక్కడ ఎక్కడ కెమికల్స్ కానీ ఏమి శానిటైజర్స్ కానీ ఏమి స్ప్రే చేయరు. జస్ట్ ఇన్విజిబుల్ అల్ట్రా వయలెంట్ రేస్ని డిస్ఇన్ఫెక్షన్గా ఉపయోగపడ ఉపయోగిస్తామన్నమాట. సో ఏంటి, the system can be operated remotely through the laptop or mobile phone using WiFi link. So ఫిజికల్గా అక్కడ ప్లేస్ చేస్తాం. ప్లేస్ చేసి ఆ రేడియేషన్స్ అనేది హ్యూమన్ బీయింగ్స్కి సూటబుల్ కాదు. It leads to skin diseases. So అక్కడ ప్లేస్ చేసేసి మనం రిమోట్గా ఒక చోట నుంచుని ల్యాప్టాప్ ద్వారా కానీ మొబైల్ ఫోన్ ద్వారా యూజింగ్ వైఫై లింక్, దీనికి మనకి వైఫై లింక్ ద్వారా దీన్ని మనం ఆపరేట్ చేస్తాము. So the U V disinfection tower disinfection tower has been developed by Laser Science and Technology Center, LASTech, LASTech with the help of New Age Instruments and Material Materials Private Limited, Gurgaon. ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్ బిట్ అండి ప్రిలిమ్స్ కి. ఇది మోస్ట్ ప్రా ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్ అని నేను అనుకుంటున్నాను. సో ఏంటంటే ఇది ఎవరు డెవలప్ చేశారు, యాక్చువల్ గా ఇది ఎవరు డెవలప్ చేశారంటే D R D O సంబంధించిన ఒక developed by Laser Science and Technology Center with help of New Age Instruments and Materials Private Limited, Gurgaon. Laser is a Delhi based D R D O laboratory.
So what is this device అంటే ఈ డివైస్ని ఎలా కన్స్ట్రక్ట్ చేశారు? ఈ ఫిగర్లో కనుక మనం చూస్తే the equipment consist of six lamps and each has forty three watts of U V C power at two fifty four nanometers wavelength for three sixty degree illusion. ఇక్కడ మనం first three sixty degree illusion అంటే ఏంటో తెలుసుకుందాం. త్రీ సిక్స్టీ డిగ్రీ ఇల్యూషన్ అంటే కంప్లీట్లో కంప్లీట్గా ఒక రూమ్లో అన్ని చోట్ల ఆ రేడియేషన్ అంటే ఆ లైట్, ఇల్యూమినేషన్ అంటే ఏంటి లైట్, ఆ లైట్ అనేది పడుతుంది. సో ఏంటి ఆ లైట్ పడి ఆ లైట్ పడుతుంది కాబట్టి మనకి డిస్ఇన్ఫెక్షన్ అనేది కంప్లీట్గా ఆ రూమ్లో డిస్ఇన్ఫెక్షన్ అయిపోతుంది. డిస్ఇన్ఫెక్షన్ అంటే ఏం లేదండి, సింపుల్గా ఇన్ఫెక్షన్స్ ని తీసేయడాన్ని, అంటే cleaning the room with without infection. So infection free room గా డివై ఒక ప్లేస్ ని చేయడం అనమాట. So the equipment consist of six lamps. ఇక్కడ మీరు ఫిగర్ కనుక చూస్తే ఇక్కడ one two three four five six six lamps ఉన్నాయి. వీటికి పవర్ ఎంత? Forty three watts of U V C power. ఎందుకు మనం యూవీసీ పవర్కి వెళ్తున్నామంటే ఇవి యూవీసీ రేడియేషన్స్ అనేవి చాలా పవర్ఫుల్ రేడియేషన్స్ అనమాట. యూజువల్ గా మనకి తెలుసు కదండి, యూవీ రేడియేషన్స్ అంటేనే పవర్ఫుల్. అందులో మూడు రకాలు ఉన్నాయి, ఒకటి ఏ, ఒకటి బి, ఒకటి సి. ఈ బి అండ్ సి అనేది చాలా పవర్ఫుల్ రేడియేషన్స్. మన ఎర్త్ కి రాకముందే ఓజోన్ లేయర్ అనేది దాన్ని కన్జ్యూమ్ చేసేస్తుంది. సో మనం ఏం చేస్తున్నాము, ఈ యూవీసీ రేడియేషన్స్ మనం ఆర్టిఫిషియల్ గా ఎర్త్ లో ప్రొడ్యూస్ చేసి ఆ దాని ద్వారా చుట్టూ ఉన్న ఇన్ఫెక్టివ్ ఆర్గన్స్ ని కూడా తీసేసి డిస్ఇన్ఫెక్షన్ మెథడ్ కి మనం ఇది వాడుతున్నాం అనమాట. So the sanitizer will switch off if there is human intervention or an accidental opening of the room. ఒకవేళ మనకి ఎవరైనా మనుషులు పొరపాటున రూమ్ లోకి ఎంటర్ అవుతే అది ఆటోమేటిక్ గా స్విచ్ ఆఫ్ అయిపోతుంది. సో ఏంటి, దీంట్లో సేఫ్టీ ప్రికాషన్ అనేది ఇన్బిల్ట్ గా ఉండడం వల్ల హ్యూమన్ బీయింగ్స్ కి డేంజరస్ గా హార్మ్ అనేది ఉండదు, డేంజర్ అనేది ఉండదు. సో ఇంకొకటి ఏంటంటే the U V blaster takes ten minutes to disinfect twelve by twelve foot room and thirty minutes for a four hundred square S F T area. అంటే ఇది ఒక ఎఫిషియన్సీ ఆఫ్ the మనకి ఎఫిషియన్సీ ఆఫ్ the device గురించి ఈ సెంటెన్స్ ద్వారా మనకి తెలుస్తుంది. అంటే ఒక twelve by twelve foot room అంటే one forty four square S F T room ని కేవలం పది నిమిషాల్లోనే డిస్ఇన్ఫెక్ట్ చేస్తుందంట. So and four hundred square S F T room ని కేవలం థర్టీ మినిట్స్ లోనే క్విక్ గా డిస్ఇన్ఫెక్ట్ చేస్తుంది అనమాట. So the D R D O wings of Defense Ministry has developed many products to combat the pandemic, including ventilators. మనకి అంటే డిఆర్డిఓలో నుంచి చాలా ప్రొడక్ట్స్ వచ్చాయి ఈ పాండమిక్ సిచ్యువేషన్ ని మనం డీల్ చేయడానికి. So it indicates that D R D O లాంటి సంస్థలు మనం చాలా ఎస్టాబ్లిష్ చేయాలి, ఇవి ఫ్యూచర్ పాండమిక్స్ ని మనం డీల్ చేయడానికి. సో DRDO ఇంకా ఏం అచీవ్మెంట్స్ చేసిందంటే మనకి వెంటిలేటర్ వెంటిలేటర్స్ అనేది ప్రొవైడ్ చేసింది. పర్సనల్ ప్రొటెక్షన్ ఎక్విప్మెంట్ కిట్స్, ఇప్పుడు డాక్టర్స్ కి, నర్సెస్ కి మనం ఆ ఫ్రంట్ లైన్ స్టాఫ్ అంటారంటే వాళ్ళు ఫస్ట్ మనం ఫ్రంట్ లైన్ లో పెట్టి మన మిగతా ఉన్న పాపులేషన్ అంతా కూడా ప్రొటెక్ట్ చేస్తున్నారు. సో వాళ్ళకి ప్రొటెక్షన్ పర్సనల్ ప్రొటెక్షన్ కిట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో ఇవి డిజైనింగ్ చేయడంలో DRDO చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసింది. So large area sanitation solutions provide చేసింది. And COVID nineteen sample collection kiosks. ఇప్పుడు మన ఎగ్జాంపుల్ తెలంగాణలో ఎగ్జా మనకి ఒక చిన్న ఇయర్ బడ్ లాగా స్వాప్ చేస్తున్నారు కదా, స్వాప్ చేయకుండా ఒక చేతులు ఇలా ప్లాస్టిక్ చేతులు పెట్టి ఆ తీసే వాళ్ళకి కూడా శాంపిల్స్ ఇన్ఫెక్షన్ లేకుండా కియాస్క్లు తయారు చేసింది. మళ్ళీ medical oxygen plants to hospitals in far flung areas. ఇప్పుడు రూరల్ ఏరియాస్ లో మనకి ఆక్సిజన్ సిలిండర్స్ చాలా ఇంపార్టెంట్ ఈ పాండమిక్ సిచ్యువేషన్ లో. సో అలా ఆక్సిజన్ ప్లాంట్స్ ని లో కాస్ట్ లో ఈజీగా ఏర్పాటు చేసే ఫెసిలిటీని కూడా DRDO డెవలప్ చేసింది. సో ఇంకొకటి తెలంగాణలో for example mobile virology research and diagnostic ల్యాబొరేటరీని కూడా, అంటే మనమే ప్రజల వద్దకి వెళ్ళి మనం టెస్ట్ చేసేటట్టు రెడ్ జోన్స్ లో కానీ కంటైన్మెంట్ ఏరియాస్ లో కానీ వాళ్ళు బయటికి రాకుండా, so oh mobile virology research and diagnostic diagnostics ల్యాబొరేటరీని కూడా డెవలప్ చేయడంలో చాలా హెల్ప్ చేసింది. సో ఎందుకని ఇది ఇంపార్టెంట్? యూవీ రేస్ వల్ల మనకి ఏం జరుగుతుంది? యూవీ రేస్ వల్ల ఏం జరుగుతుంది అంటే it is very particularly good at destroying genetic materials in COVID nineteen. ఈ కోవిడ్ నైన్టీన్ అంటే మెయిన్గా ఏంటంటే అండి మ్యుటేషన్, నోవెల్ కరోనా వైరస్ అంటే మ్యుటేషన్ అవ్వడం వల్ల మామూలు కరోనా వైరస్ లో ఆ జీన్ మెటీరియల్ వల్ల మనకి కోవిడ్ నైన్టీన్ అనేది వచ్చిందనమాట. సో ఈ యూవీ రేడియేషన్స్ ఎంత పవర్ఫుల్ అంటే మామూలుగా మనిషిలోనే ఆ యూవీ రేడియేషన్స్ గనక పడితే మన జెనెటిక్ లో జెన్ జీన్స్ లో చాలా మార్పులు వస్తాయన్నమాట. సో కొన్నిసార్లు జీన్స్ ని కూడా డెస్ట్రాయ్ చేస్తుంది. సో ఇదే టెక్నిక్ ని మనం ఏం చేసాము, ఈ నెగిటివ్ వైరసెస్ మీద, ఈ నెగిటివ్ వైరస్ అయినా కరోనా వైరస్ మీద ఇదే టెక్నిక్ ని DRDO ఉపయోగించి ఈ వైరస్ లో ఉన్న జెనెటిక్ మెటీరియల్ ని డిస్ట్రాయ్ చేయడానికి మనము ఈ డివైస్ ని యూజ్ చేసుకుంటున్నాము. సో కనుక ఇంకొకసారి చదువుతానండి. It is particularly good at destroying genetic material in COVID nineteen. ఈ కోవిడ్ నైన్టీన్ జెనెటిక్ మెటీరియలే మనకి చాలా డేంజరస్. సో ఈ జెనెటిక్ మెటీరియల్ ని కనుక డిస్ట్రాయ్ చేస్తే దీన్ని చాలా వరకు మనం కంట్రోల్ చేయొచ్చు. The radiation wraps the structure R N A which prevents the viral particles from making more copies of themselves. ఈ ఆర్ఎన్ఏని డిస్ట్రాయ్ చేయడం వల్ల లేకపోతే మాడిఫై చేయడం వల్ల అది స్ప్రెడ్ కాకుండా స్ప్రెడ్ కాకుండా కాపీస్ అంటే ఏంటి, దాన్ని మళ్ళీ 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 తను రిప్రొడ్యూస్ అవ్వకుండా మనం చాలా వరకు కంట్రోల్ చేయొచ్చు. So the U V C kills microbes very quickly. So ఇది చాలా పవర్ఫుల్ రేడియేషన్ అన్నమాట. సో దీన్ని మనం ఉపయోగించుకొని మనము disinfection, corona virus disinfection method మనం అడాప్ట్ చేసుకుంటున్నాం అనమాట. The hand held device disinfects office, household objects like chairs, files, postal delivery items, food particles. This measure can reduce the transmission of coronavirus. So the main aim of develop, the main benefit of this device is that we can we can destroy the genetic materials of COVID nineteen and also curtail the transmission of the coronavirus. Simple గా చెప్పాలి అంటే కోవిడ్ వైరస్ ని మనం చాలా వరకు కర్టైల్ చేయొచ్చు. సో ఈ స్లైడ్ లో సమ్ బేసిక్స్ నేను పెట్టానండి. అంటే యూవీ రేడియేషన్ అంటే ఏంటి, వాటి సోర్సెస్ ఏంటి, టైప్స్ ఏంటి, మీరు కనుక ఒక్కసారి ఇది చదివితే కనుక మీకు ఈజీగా అండర్స్టాండ్ అయిపోతుంది. ఇక్కడ ప్రిలిమ్స్ అని పెట్టానండి. ఇది ప్రిలిమ్స్ లో మనకి అడగొచ్చు సోర్సెస్ ఆఫ్ యూవీ రేడియేషన్ ఏంటి అనేసి. సో ఇంకొక బేసిక్ టెర్మినాలజీ అంటే ఎలక్ట్రానిక్ మ్యాగ్నెటిక్ రేడియేషన్. ఇది కూడా మనము ఒకసారి చదువుకుంటే ఈజీగా అర్థమవుతుంది. So please go through this slide అండి. సో ఈ టాపిక్ లో మనం ప్రిలిమ్స్ మెయిన్స్ నుంచి ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ కొన్ని నేను ఇచ్చాను. అంటే ఇక్కడ నేను ఎక్కువగా నాకు ఈసారి ఏమనిపిస్తుందంటే ఈ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఇవి డెవలప్ చేశాయో వీటిని ఈ గురించి, ఈ లొకేషన్స్ గురించి, ఈ ఎక్స్పాన్షన్స్ గురించి, లేకపోతే దీన్ని ఎవరు డెవలప్ చేశారు, ఏ ఆర్గనైజేషన్స్ ఇచ్చారు అనేది మనకి వచ్చే ఛాన్సెస్ బ్రైట్ గా ఉన్నాయి. సో ఈ ప్రిలిమ్స్ లో ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ ఇవే. అండ్ మెయిన్స్ లో కూడా మనం క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఏంటంటే elucidate the role of D R D O in helping to contain the corona pandemic. So go once go through these prelims and mains expected questions. So thank you very much.